అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవరాత్రులకు చాలా శక్తి ఉంటుంది. ఈ సంవత్సరం 11 రోజుల పాటు దసరా నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ 11 రోజులు చాలా అద్భుతమైన రోజులు. సెప్టెంబర్ 22 సోమవారం నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ దసరా నవరాత్రుల్లో శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనను పూజించే భక్తులను అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే అమ్మవారికి చాలా కోపం వస్తుంది. దసరా నవరాత్రుల పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 22 సోమవారం నుండి దసరా నవరాత్రుల ప్రారంభం కాబోతున్నాయి. అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగను జరుపుకుంటారు. ఈ 11 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి తక్షణమే సిద్ధిస్తుంది. అంతటి శక్తి ఈ దసరా నవరాత్రులకు ఉంటుంది. అమ్మవారిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. మీకున్నంతలోనే ప్రతిరోజు అమ్మవారిని దీపారాధన చేసుకోండి. భక్తితో అమ్మవారిని స్మరించుకున్నా సరే దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. దసరా నవరాత్రులలో ప్రతిరోజు దీపారాధన చేసుకోలేకపోయినా మీకు కుదిరినన్న రోజులు తప్పనిసరిగా అమ్మవారికి పూజ చేసుకోండి. ప్రతిరోజు స్నానం చేసి అమ్మవారిని వివిధ రకాల పూలతో అలంకరించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీకున్న స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించండి. లేదా చిన్న బెల్లం ముక్కను కానీ పండ్లను కానీ నివేదించండి. ఈ 11 రోజులు అమ్మవారిని పూజించే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయాలనే నియమం లేదు. అలాగే కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. ఒక పూట భోజనం చేసి రెండవ పూట పాలు పండ్లను స్వీకరించండి. ఈ దసరా నవరాత్రులలో ఆడవారు ఉదయాన్నే నిద్రలేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. లేదంటే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోండి. ముఖ్యంగా బియ్యపిండితో ముగ్గు వేస్తేనే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే 11 రోజుల పాటు ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకోలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. మీ ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దుర్గమ్మ అడుగు పెట్టదు. ఇక ఈ దసరా నవరాత్రులలో తప్పనిసరిగా ఒక చిన్న దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో దుర్గాదేవి చిత్రపటం ఉంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలిసొస్తాయి. అలాగే ఈ నవరాత్రులలో ప్రతిరోజు ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారిని దీపారాధన చేయాలి. ఇక మీ ఇంటి గుమ్మానికి పచ్చగా ఉంచుకోవాలి. అంటే ఇంటి గడపకు ప్రతినిత్యం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి పూలమాలలు కట్టడం లేదా మామిడి తోరణాలు కట్టడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ప్రతిరోజు మీ ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో దద్దోజనం తయారు చేసి అమ్మవారి ఆలయానికి తీసుకువెళ్ళి నివేదించండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటాయి. ఇక ఈ దసరా నవరాత్రులలో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఈ 11 రోజులు మాంసాహారం తింటే మహాపాపంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా అమ్మవారిని పూజించే భక్తులు ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి దూరంగా ఉండాలి. విశేషంగా ఈ నవరాత్రులలో మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. అదేవిధంగా వెండి కుందుల్లో దీపారాధన చేస్తే సంపూర్ణ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఈ దసరా నవరాత్రులలో ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించండి. ఎరుపు రంగు చాలా శుభ సూచికం కాబట్టి నవరాత్రులలో ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భవానీ.